నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
తమిళ రాజకీయాల్లో మరో సంచలనానికి లోకనాయకుడు kamal haasan రెడీ అవుతున్నారు. makkal needhi maiam పార్టీని స్థాపించి ఏ మాత్రం ప్రభావాన్ని చూపించలేకపోయిన ఆయన పార్టీని ఇప్పుడు అధికార డిఎంకేలో విలీనం చేసేందుకు సిద్ధమయ్యారు. ఇదంతా చూస్తున్న వాళ్ళంతా గతంలో ఆంధ్రప్రదేశ్లో ప్రజారాజ్యం పార్టీని ఏర్పాటు చేసి తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసిన chiranjeevi బాటలోనే ఇప్పుడు kamal haasan అడుగులు వేస్తున్నట్టుగా ఉందని కామెంట్ చేస్తున్నారు. తమిళ సినిమా ఇండస్ట్రీ నుంచి నటుడిగా ఎదిగి సినిమాల్లో లోక నాయకుడిగా కీర్తిని ఆర్జించిన kamal haasan ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi బాటలో నడుస్తున్నారు. రాజకీయాల్లో ప్రవేశించి అధికారాన్ని సొంతం చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేసి పూర్తిగా విఫలమైన కమల్ తన పార్టీ makkal needhi maiam పార్టీని ఇప్పుడు తమిళనాడు అధికార పార్టీ డిఎంకేలో విలీనం చేయబోతున్నారు. ఇందుకు బహుమానంగా డిఎంకే నాయకత్వం kamal haasan కు రాజ్యసభ సభ్యత్వాన్ని బహుమతిగా ఇవ్వనుంది. ఇదంతా చూస్తుంటే ప్రజారాజ్యాన్ని స్థాపించి chiranjeevi ఆ తరువాత ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ అయిన కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని పొందినట్టుగానే కనిపిస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. కాబట్టి chiranjeevi బాటలో kamal haasan నడుస్తున్నట్టుగా ఉంది అంటున్నారు. రాజకీయాల్లో విఫలమైన పరిస్థితుల్లో తన గౌరవాన్ని కాపాడుకోవాలంటే కమల్కు ఇంతకు మించిన అవకాశం మరొకటి లేదని కూడా స్పష్టం చేస్తున్నారు. డిఎంకే తరపున రాజ్యసభ సభ్యుడిగా ఎన్నిక కాబోతున్న kamal haasan ఇకపై దేశ రాజకీయాల్లో ప్రభావాన్ని చూపించబోతున్నారు. తమిళనాడు తరపున తన వాణిని బాణిని కాస్త గట్టిగా వినిపించబోతున్నారు. ప్రస్తుతం డిఎంకే కేంద్రంలో విపక్షాల కూటమి అయిన ఇండియా అలయన్స్తో కలిసి అడుగులు వేస్తుంది. బీజేపీ భావజాలానికి పూర్తి విరుద్ధమైన ఐడియాలజీ కావడంతో డిఎంకే ఆ పార్టీకి దూరంగా రాజకీయాలు చేస్తుంది. తమిళనాడులో ఎదగాలని ఉవ్విళ్ళూరుతున్న బీజేపీ ఆశలకు డిఎంకేనే గట్టిగా అడ్డంకిగా నిలుస్తుంది. కాబట్టి కేంద్రంలో అధికార కూటమితో ఏ మాత్రం సంబంధం లేకుండా kamal haasan తన రాజకీయాన్ని కొనసాగించనున్నారు. భవిష్యత్తులో బీజేపీ కూటమి కాకుండా ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు కూడా డిఎంకే పార్టీ బీజేపీ ప్రత్యర్థి కూటమితోనే కలిసి నడిస్తే అప్పుడు kamal haasan ఖచ్చితంగా కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఉంటాయని అనలిస్టులు భావిస్తున్నారు. మరోవైపు చూస్తే ఇప్పటికే మోదీ ప్రభుత్వం వరుసగా 3 సార్లు ఏర్పాటైంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ బలం బాగా పెరిగింది. రాహుల్ గాంధీపై దేశ ప్రజల్లో నెమ్మదిగా నమ్మకం కూడా పెరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. రీసెంట్గా జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ హవా కొనసాగి 4 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడితే అప్పుడు kamal haasan కు కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఉంటాయని ఆయన అభిమానులు భావిస్తున్నారు. ఇలా చూసినా కూడా Chiranjeevi బాటలోనే kamal haasan అడుగులు వేసినట్టుగా ఉంటుందని మరికొందరు భావిస్తున్నారు. ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే తన పార్టీ మక్కల్ నీది మయ్యంను డిఎంకేలో విలీనం చేయడం కమల్ తీసుకున్న సరైన నిర్ణయం అని అంతా ప్రశంసిస్తున్నారు. త్వరలో రాజ్యసభ సభ్యుడిగా అవకాశం అందుకుంటున్న తరుణంలో ఆల్ the best చెప్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.